హాయ్ అండి, welcome back to my channel. ఇంకా సన్నీకి ఇచ్చిన మాట ప్రకారం బాబీ హాస్టల్కి వెళ్ళటానికి అని చెప్పేసి వాళ్ళ అమ్మని స్వరాన్ని అడిగితే స్వర అసలు ఒప్పుకోదు కదా. అమ్మ నువ్వు నేను హాస్టల్కి వెళ్ళటానికి ఒప్పుకునేదాకా నేను అన్నం తినను, మంచినీళ్ళు తాగను అని చెప్పేసి గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు కదా. ఇంకా వాడు మొండి పట్టు పడతాడు, ఏదైనా అడిగాడంటే అది ఇచ్చేదాకా అది చేసేదాకా వాడు అంతేను అని చెప్పేసి మొత్తానికి హాస్టల్కి వెళ్ళటానికి ఇష్టం లేకపోయినా సరే స్వర ఒప్పుకుంటుంది కదా. బాబీకి భోజనం తీసుకొని బాబీ వాళ్ళ రూమ్కి వస్తుంది కదా. అప్పటికే బాబీని కైలా అడుగుతూ ఉంటుంది, బాబీ నేను వస్తారా హాస్టల్కి, నువ్వు నేను కలిసి ఉందాం, నువ్వు లేని ఇంట్లో నేను ఉండలేను అనేసి అంటూ ఉంటే, అదేంటి కైలా ఆ మాట అంటావు, నేను లేకపోతే నువ్వు ఉండాలి కదా అమ్మకి తోడుగా, ఇద్దరం లేకపోతే అమ్మకి చాలా బోరు కొడుతుంది కాబట్టి నువ్వు ఉండు, నేను వారం వారం వచ్చి వెళ్తాను, లేదంటే అమ్మ నన్ను చూడటానికి వస్తుంది కదా, వచ్చినప్పుడు నువ్వు కూడా అమ్మతో పాటు రా అని చెప్పేసి కైలాతోటి చెప్తూ ఉంటే అప్పుడే స్వర భోజనం తీసుకొని బాబీ దగ్గరికి వస్తుంది. ఇంకా బాబీకి భోజనం పెడుతూ అడుగుతూ ఉంటుంది, ఏంటి బాబీ నువ్వు నిర్ణయం మార్చుకోవా, హాస్టల్కి వెళ్ళొద్దురా అనేసి అంటూ ఉంటే, లేదమ్మా నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను ఇక్కడ బాగా చదువుకోలేకపోతున్నాను, చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నాను, కాబట్టి నేను హాస్టల్కి వెళ్తాను, హాస్టల్లోనే చదువుకుంటాను అని చెప్పేస్తే ఇంకా స్వర అలాగే బాధపడుతూ నోట్లో అన్నం పెడుతూ ఉంటుందన్నమాట బాబీకి. వెంటనే కైలా కూడా అమ్మ నేను పెడతాను అని చెప్పేసి ఇంకా స్వర చేతిలో ఉన్నటువంటి భోజనం ప్లేట్ తీసుకొని కైలా కూడా నోట్లో పెడుతూ ఉంటుంది బాబీకి. రెండు ముద్దలు కైలా పెట్టిన తర్వాత బాబీ అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు పెట్టు నాకు నోట్లో అన్నం, కైలాకి పెట్టడం అస్సలు చేత కావట్లేదు అంటూ ఉంటే, ఇదిగో బాబీ నాకు అన్నం పెట్టడం చేత కావట్లేదు అనేసి అనద్దు, అమ్మ స్వరమ్మ చేత పెట్టించుకోవాలని నీకు ఇష్టం ఉండి అలా అంటున్నానని చెప్పు అంతే కదా అనేసి కైలా చేతిలో ఉన్నటువంటి అన్నం ప్లేటు ఇంకా స్వరాకి ఇస్తుంది. ఇంకా అప్పుడే కైలా మళ్ళీ స్వరాన్ని కూడా అడుగుతూ ఉంటుంది, స్వరమ్మ మీరైనా చెప్పండి అమ్మా, బాబీతో పాటు నేను కూడా హాస్టల్కి వెళ్ళిపోతాను, బాబీ నన్ను రావద్దు అంటున్నాడు, నేను బాబీతో వెళ్ళిపోతాను, మీరైనా చెప్పండి అనేసి అంటూ ఉంటే స్వర బిత్తరపోయి చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే బాబీ గట్టిగా అరుస్తాడు, ఏంటి కైలా నీకెన్నిసార్లు చెప్పాలి, అమ్మకు తోడుగా నిన్నుండమని చెప్పాను కదా, ప్రతి ఆదివారం అమ్మ నన్ను చూడటానికి వస్తుంది కదా, అప్పుడు నిన్ను అమ్మతో పాటు రమ్మన్నాను కదా, మరేంటి నువ్వు ఇలా మాట్లాడతావు, ఒకసారి నన్ను అడిగావు వద్దన్నాను, మళ్ళీ ఎందుకు అమ్మని విసిగిస్తావు అని చెప్పేసి కైలా మీద కోపడుతూ ఉంటాడు బాబీ. అప్పుడు స్వర అంటూ ఉంటుంది, ఏంటి బాబీ ప్రతి వారం నేను కైలా అక్కడికి రావాలా, అంతేగాని నువ్వు ఇక్కడికి రావా? అలా కాదు, ప్రతి వారం నువ్వు ఇక్కడికి రావాలి, ఈ ఇంట్లో ఉండాలి, ఇక్కడే ఆడుకోవాలి, ఇక్కడే తినాలి, అలా అయితేనే నేను నిన్ను హాస్టల్కి పంపిస్తా, అంతేగాని నువ్వు అక్కడే ఉంటే ప్రతి ఆదివారం మేము చూడటానికి రావాలి అంటే మటుకు నేను నిన్ను హాస్టల్కి పంపించను అనేసి అనగానే ఇంకా బాబీ అనుకుంటూ ఉంటాడు, అమ్మ చెప్పినట్టు విని ఎలాగైనా హాస్టల్కి వెళ్ళిపోవాలి, లేదంటే అమ్మ మళ్ళీ ఒప్పుకోదు అని చెప్పేసి మనసులో అనుకొని, సరేనమ్మా మన ఇద్దరం ఒక మాట అనుకుందాం, ఒక వారం నువ్వు రండి, ఒక వారం నేను వస్తాను, ఓకేనా అని చెప్పేసి మొత్తానికి మాట్లాడుతూ ఉంటే అప్పుడు స్వర అంటూ ఉంటుంది, ముందు భోజనం చేయి తర్వాత ఆ విషయం గురించి మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి బాబీకి నోట్లో అన్నం పెట్టి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే పాపం బాబీ ఒక చెట్టు కింద కూర్చొని బయట బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకేంటంటే స్వర చెప్తూ ఉంటుంది కదా, వద్దు బాబీ నిన్ను చూడకుండా నేను ఉండలేను, హాస్టల్కి వద్దు నాన్న ఇంట్లోనే ఉండు అనేసి బతిమలాడుతుంది కదా. ఆ మాటలు అలాగే కైలా అడిగే మాటలు అన్నీ కూడా తలుచుకొని బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి సన్నీ వస్తాడనమాట. సన్నీ వచ్చి ఏంట్రా బాబీ ఏం ఆలోచిస్తున్నావు, హాస్టల్ నుంచి ఎలాగింటికి రావాలా అనేసి ఆలోచిస్తున్నావా అనేసి అనగానే కూర్చొని బాధపడుతున్నటువంటి బాబీ నిలబడి చెప్తూ ఉంటాడు, సన్నీ నేను ఎప్పుడు మాట తప్పను, నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను హాస్టల్కి వెళ్ళిపోతాను, అంతేగాని నేను అనవసరంగా హాస్టల్కి వెళ్లకుండా ఇంటికి ఎప్పుడు రావాలా అని చెప్పేసి నీకు ఇచ్చిన మాట తప్పే అలవాటు నాకు లేదు అనేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇంద్ర ఏదో పని మీద బయటికి వెళ్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం వినటానికి అని చెప్పి అక్కడ నిలబడతాడనమాట. ఇదేంటి సన్నీ బాబీ ఏం మాట్లాడుకుంటున్నారు ఇంత సీరియస్గా అనేసి వాళ్ళిద్దరూ చూడకుండా ఇంద్ర వాళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటాడు. ఇంకా బాబీ చెప్తూ ఉంటాడు కదా, సన్నీ నువ్వు అలాగే మా అమ్మ ఇంద్ర సార్ ముగ్గురు సంతోషంగా ఉండండి, మీ సంతోషానికి నేను అడ్డు రాను అంటూ ఉంటే అప్పుడు సన్నీ అంటాడు, నువ్వు హాస్టల్లో ఉంటే మేము ముగ్గురు ఇక్కడ సంతోషంగానే ఉంటాం, నువ్వేం మా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సన్నీ బాబీతోటి అంటూ ఉంటే బాబీ బాధపడతాడనమాట. ఇంకా బాబీ మీ సంతోషం కోసం నేను ఎక్కడికైనా వెళ్తాను సన్నీ, కాబట్టి నేను హాస్టల్కి వెళ్తాను, నాకు బయట ఉండటం అలవాటే కాబట్టి నేను బయట ఉంటాను హ్యాపీగా, ఎటువంటి ఇబ్బంది లేదు నాకు అని చెప్పేసి బాబీ సన్నీతోటి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు ఇంద్ర అనుకుంటూ ఉంటాడు, అంటే ఇప్పుడు ఈ బాబీ హాస్టల్కి వెళ్ళిపోవటానికి కారణం ఈ సన్నీయా, అంటే సన్నీయే మాట్లాడటం వల్లే బాబీ హాస్టల్కి వెళ్ళిపోతున్నాడా? ఈ విషయం స్వరాకి తెలిస్తే స్వర ఇంకా సన్నీని దూరం పెడుతుంది కదా. అసలే తల్లి ప్రేమకి దూరంగా ఉన్నటువంటి సన్నీ ఇప్పుడు స్వర ప్రేమ కూడా దూరం అయితే వాడు అసలు బతకడు కదా. ఇప్పుడు నేనేం చేయాలి, అసలు సన్నీ ఎందుకు ఇలా తయారయ్యాడు, బాబీ ఎంత మంచివాడు, ఇంకా బాబీ మా సంతోషం కోసం తను హాస్టల్కి వెళ్ళటానికి కూడా ఒప్పుకున్నాడా, బాబీ నిజంగా నువ్వు చాలా మంచివాడివిరా, నువ్వు నా కొడుకులాగా పుట్టుంటే ఎంత బాగుండేదు అని చెప్పేసి ఇంద్ర కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ ఉంటాడనమాట. అయినా కానీ బాబీ నువ్వు నా కడుపును పుట్టకపోయినా నువ్వు నా కన్న కొడుకు లాంటి వేడివేరా, నువ్వు చాలా మంచివాడివేరా, నిన్ను ఎలాగైనా సరే త్వరలోనే ఇంటికి తీసుకొని వస్తాను, సన్నీని కూడా మంచివాడిలాగా మారుస్తాను అనేసి ఇంద్ర కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ అలాగే నిలబడిపోయి ఉంటాడనమాట. ఇంకా అప్పుడే అక్కడికి స్వర వస్తుంది. వచ్చి ఏంటి ఇంద్ర కళ్ళమిటి నీళ్ళేంటి, ఎందుకో కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి అనేసి కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటే, ఏం లేదు స్వర, ఏదో దుమ్ము కంట్లో పడ్డట్టుంది అందుకే మరి నీళ్ళు వస్తున్నాయి అనేసి అనగానే, ఏదిటి నేను ఆవిరి పడతాను ఇట్రా అని చెప్పేసి స్వర ఇంద్రాన్ని పిలుస్తూ ఉంటే అప్పుడు ఇంద్ర అంటూ ఉంటాడు, ఏం లేదులే స్వర నలకు వచ్చేసిందిలే అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే స్వర చెప్తూ ఉంటుంది, ఇప్పుడే నేను తులసమ్మకి గట్టిగా మొక్కుకొని వచ్చాను, ఎప్పుడైనా సరే తులసమ్మ తల్లిని నేను చెప్పిన నేను అడిగిన కోరికలు తీరుస్తూ ఉంటుంది అని చెప్పేసి స్వర ఇంద్రతోటి అంటూ ఉంటే ఇంద్ర అంటూ ఉంటాడు. ఏంటి స్వర అంత గట్టిగా ఏం కోరుకున్నావు అనేసి అనగానే బాబీ మనసు మార్చుకొని హాస్టల్ నుంచి త్వరగా రావాలి అని చెప్పేసి మొక్కుకున్నాను కాబట్టి ఇంకా అమ్మవారు త్వరగా బాబీని ఇంటికి తీసుకురావడానికి మనకి హెల్ప్ చేస్తుంది ఇంద్ర అని చెప్పేసి స్వర ఇంద్రాకి చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, అసలు బాబీ హాస్టల్కి వెళ్ళటానికి కారణమే ఈ సన్నీ. ఈ సన్నీ హాస్టల్కి పంపిస్తున్నాడని తెలిస్తే ఇంకా స్వర అస్సలు తట్టుకోలేదు, ఇంకా సన్నీ మీద కోప్పడుతుంది అని చెప్పేసి మనసులోనే అనుకొని త్వరగానే బాబీ ఇంటికి వచ్చేస్తాడు. అది మనం ముందే అనుకుంటున్నాం కదా, ఎందుకంటే బాబీ అసలు హాస్టల్లో ఉండలేడు, అక్కడ అడ్జస్ట్మెంట్ అవ్వలేడు పాపం, కాబట్టి వాడు త్వరగానే వచ్చేస్తాడులే స్వర, నువ్వేమి బాధపడమాకు, సరే కానీ అందరం కలిసి టిఫిన్ చేద్దాం, టిఫిన్ ఏర్పాట్లు చూడు అనేసి అనగానే స్వర సరేనని చెప్పేసి టిఫిన్ ఏర్పాట్ల కోసమని ఫ్రైడ్ ఇడ్లీ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకెక్కడ ఇంట్లో హాల్లో వచ్చేసేపాటికి ఇంకా సుభద్ర, ఆహా, పరశురాం ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. పరశురాం అంటూ ఉంటాడు, అక్క కాశీకి వెళ్దాం అక్క, కాశీ ప్రయాణం చేద్దాం అనేసి అనగానే సుభద్ర అంటూ ఉంటుంది, ఇప్పుడు కాశీ ఏంట్రా సడన్గా, ఎన్ని రోజుల ట్రిప్పు అనేసి అనగానే, ఎన్ని రోజులు కాదే నా అక్క, మనం అక్కడే ఉంటున్నాము, ఇక్కడ ఈ స్వర వేసి చిప్పకూడు తినే కంటే కూడా అక్కడ చచ్చి బతకటం బెస్ట్ కదా, కాబట్టి కాశీలో ఉంటే పుణ్యమైన వస్తుంది, ఇక్కడ ఉంటే ఏముంటుంది, ఇంకా స్వర తిట్టే మాటలు, స్వర అనే మాటలు తప్ప ఇంకేమన్నా ఉన్నాయా అక్క, కాబట్టి మనం కాశీకి పోదామక్క అనేసి అంటూ ఉంటే అప్పుడు సుభద్ర అంటూ ఉంటుంది, ఇప్పుడు నీ కాశీ గోలేంట్రా, నీకైనా సడన్గా కాశీకి ఎందుకు వెళ్ళాలనిపిస్తుందిరా అనేసి అంటూ ఉంటే, చూసావా అక్క ఈ ఘోరము ఏంటంటే బాబీ హాస్టల్కి వెళ్తానన్నా సరే హాస్టల్కి ఎందుకురా నువ్వు వెళ్ళేది, ఇక్కడే ఉండు, నేను అసలు ఊరుకోను అని చెప్పేసి అరవకుండా సరేనని చెప్పేసి ఒప్పుకుందక్క. అంటే ఇంతకీ స్వర మనసులో ఏమున్నట్టు, బాబీ మీద ప్రేమ కూడా తగ్గిపోతుందా, ఇందిరా మీద ప్రేమ పెరుగుతుందక్క, ఇంకా బాబీగాడు కూడా లేకపోతే ఇంకా స్వరాకి అడ్డు ఆపు ఏముండదు కదా, చూడక్క అసలు స్వర ఎలా తయారవుతుందో, ఇంకా కన్న కొడుకునే వద్దనుకుంటుంది ఇందిరా మీద ప్రేమతోటి అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడ ఆహా అంటూ ఉంటుందన్నమాట. బాబాయ్ నువ్వు నిజమే చెప్తున్నావు, స్వరాకి బాబీ అంటే పంచ ప్రాణాలు కదా, అలాంటి బాబీ హాస్టల్కి వెళ్తానన్నా సరే ఇందిరా కోసం అని చెప్పేసి బాబీని హాస్టల్కి పంపించడానికి కూడా రెడీ అయిపోయింది, కాబట్టి రేపటి రోజున మనల్ని కూడా ఇంట్లో నుంచి తరిమేసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి ఆహా అంటూ ఉంటే అప్పుడు సుభద్ర అంటూ ఉంటుంది, మనం ముందు బాబీ గారిని బయటికి పంపించేసి తర్వాత స్వరాన్ని కూడా పంపించాలని మనం ప్లాన్ చేస్తూ ఉంటే ఏంట్రా ప్లాన్ అంతా రివర్స్ అవుతుంది అని చెప్పేసి ముగ్గురు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారన్నమాట. ఇంకా పిల్లలు ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి భోజనానికి వచ్చేస్తారు. బాబీ, సన్నీ, కైలా ముగ్గురు కూడా ఆ భోజనమో టిఫినో చెయ్యొచ్చని టేబుల్ దగ్గరికి రాగానే, అమ్మ ఈరోజు టిఫిన్ ఏంటి అనేసి బాబీ అడుగుతాడన్నమాట స్వరాని. అప్పుడు స్వర చెప్తూ ఉంటుంది, ఫ్రైడ్ ఇడ్లీ చేశాను నీకు ఇష్టం అని చెప్పి అనగానే, అమ్మ నాకు చాలా ఇష్టం అమ్మ, చాలా ఇష్టం అని చెప్పేసి బాబీ వాళ్ళ అమ్మని పొగుడుతూ ఉంటాడు. ఈలోపే స్వర సుభద్రాని అలాగే అక్కడే ఉన్నటువంటి ఆహాని అందరినీ కూడా టిఫిన్ కోసమని పిలుస్తుందన్నమాట. ఇంకా సుభద్ర, ఆహా, పరశురాం ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్కి వస్తూ సుభద్ర అంటూ ఉంటుంది, అమ్మ స్వర ఈరోజు చేసినట్టుగా చక్కగా టిఫిన్లు వెరైటీలు చేయొచ్చు కదా, రోజు ఆ ఇడ్లీ దోశ తిని బోరు కొడుతుంది అని చెప్పేసి సుభద్ర స్వరతోటి అంటూ ఉంటే అప్పుడే అక్కడే ఉన్నటువంటి ఇంద్ర అంటూ ఉంటాడనమాట, పిన్ని మీరు ఎప్పుడు ఈ జనాలకి ఈ ఇంటికి దూరంగా ఉండకపోతే ఎవరిని కలవనీరు, మీరు ఎవరిలో కలవరు, అందరితో చక్కగా మంచిగా ఉంటూ ఏం టిఫిన్ కావాలో ఏం వంట కావాలో చక్కగా స్వరాకి హెల్ప్ చేస్తూ మీరు కూడా కోరింది తినొచ్చు కదా, ఎందుకు ఎప్పుడు బయట వాళ్ళలాగా ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇంద్ర వాళ్ళ పిన్నితోటి స్టార్ట్ చేస్తూ ఉంటే, నేను బయట వ్యక్తిలాగా ఎలా ఉన్నానురా, నువ్వే కదా బయట వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టి వాళ్ళందరూ నీ సొంతం, మేము బయట వాళ్ళలాగా ప్రవర్తిస్తుంది నువ్వు అని చెప్పేసి ఇంద్రాన్ని చూసి సుభద్ర మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇలా మాట్లాడుతూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, అమ్మ నాకు ఇష్టమని చెప్పేసి ఫ్రైడ్ ఇడ్లీ చేసావా, నాకు చాలా ఇష్టం కదా, చాలా రోజుల తర్వాత చేసావు, నాకు వడ్డించమ్మా అని చెప్పేసి బాబీ అంటూ ఉంటే అప్పుడు సన్నీ అంటూ ఉంటాడు, బాబీ నీకే కాదు ఈ ఇడ్లీ నాకన్నా కూడా చాలా ఇష్టం, నాకు నేను కూడా చాలా ఇష్టంగా తింటాను కదమ్మా, నా కోసం చేసావు కదా అని చెప్పేసి ఇంకా బాబీ సన్నీ ఇద్దరు కూడా స్వరాన్ని అడుగుతూ ఉంటే ఇంకా స్వరాకి ఏం జవాబు చెప్పాలో అర్థం కాదన్నమాట. ఇంకా వెంటనే బాబీ అంటూ ఉంటాడు, అమ్మా నేను హాస్టల్కి వెళ్తున్నాను అని చెప్పి నాకు ఇష్టమని చేసావు కదా అని చెప్పేసి అనగానే పాపం స్వర బాధపడిపోతూ ఉంటుంది. బాబీ కాసేపు నాతో ఏం మాట్లాడమాకు, ఇడ్లీ తిను అంతవరకు అనగానే, ఏంటమ్మా నేను హాస్టల్కి వెళ్ళిపోతాను అని చెప్పి నాతో పలకద్దంటున్నావా అని చెప్పేసి బాబీ అడుగుతూ ఉంటాడనమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, బాబీ వెళ్ళి త్వరగా వచ్చేస్తాడులే స్వర, ఏడో మాకు బాధపడమాకు, బాబీని మనం హాస్టల్కి నవ్వుతూ పంపించాలి, అంతేగాని ఇలా ఏడుస్తూ బాధపడుతూ పంపించామనుకో వాడు కూడా మంచిగా ఉండలేడు కదా అని చెప్పేసి ఇంకా అందరూ అక్కడ టిఫిన్ చేయిస్తారన్నమాట. టిఫిన్ అయిపోయిన వెంటనే ఇంకా కింద అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇంద్ర, స్వర, అలాగే కైలా, సన్నీ, సుభద్ర, పరశురాం, ఆహా అందరూ కూడా కింద వెయిట్ చేస్తూ ఉంటే ఇంకా బాబీ వాళ్ళ అమ్మ ఫోటో పట్టుకొని పైన వెక్కిళ్ళు వెక్కిళ్ళు పట్టి ఏడుస్తూ ఉంటాడు. నిన్ను వదిలిపెట్టి వెళ్ళటం నాకు అస్సలు ఇష్టం లేదమ్మా, ఆ సన్నీకి ఇచ్చిన మాట కోసమని నేను నిన్ను వదిలిపెట్టి వెళ్తున్నాను, జాగ్రత్తగా ఉండమ్మా, నన్ను తప్పుగా అనుకోమాకు, నేను తిరిగి త్వరలోనే వస్తానమ్మా అది ఇది అని చెప్పేసి బాబీ వాళ్ళ అమ్మ ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఇంకా వాళ్ళ అమ్మ ఫోటోని గుండెలకు హత్తుకొని బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇంకా వెంటనే కింద నుంచి ఇంద్ర పిలుస్తూ ఉంటాడు, బాబీ టైం అవుతుంది బాబీ అనేసి అనగానే వస్తున్నాను ఇంద్ర అనేసి బాబీ స్కూల్ బ్యాగు తగిలించుకొని తన బట్టల బ్యాగు చేత్తో పట్టుకొని ఆ మెట్లు దిగుతూ వస్తూ ఉంటాడనమాట. ఇంకా కింద అందరూ కూడా బాయ్ చెప్పడానికి రెడీగా ఉంటారు. ఇంకా కైలా బాధపడిపోతూ ఉంటుంది, స్వర ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు బాధపడమాకు, ప్రతి వారం ఒక వారం నేను వస్తాను, ఒక వారం మీరు రండి, అప్పుడు మనకి ఉన్న దిగులంతా పోతుంది కదా అనేసి అంటూ ఉంటే సుభద్ర అంటూ ఉంటుంది, ఏంట్రా వేలుకు వేలు పెట్టి అంత పెద్ద స్కూల్లో జాయిన్ చేపించి హాస్టల్లో పెడితే హాస్టల్లో ఉండకుండా చదువుకోకుండా ఎప్పుడు తిరుగుతూ ఉంటావా, లేదంటే వీళ్ళని తిరగమంటావా? అసలు నువ్వు చదువుకోవటానికి వెళ్తున్నావా, అటు ఇటు తిరగటానికి వెళ్తున్నావా? మా ఇందిరా దగ్గర డబ్బులు ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కాక నిన్ను అంత పెద్ద స్కూల్లో అంత పెద్ద హాస్టల్లో వేసి చదివిస్తున్నాడు అనుకుంటున్నావా? హాస్టల్లో ఉండేటప్పుడు ఇంటికి రావాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉండే వాళ్ళంతా ఉన్నారు కదా, అందరూ హ్యాపీగానే ఉంటారు. నువ్వు హాస్టల్లో చదువుకుంటూ ముందు చదువు మీద శ్రద్ధ చూపించు అని చెప్పేసి నోటికొచ్చినట్టుగా సుభద్ర ఇంకా బాబీని అరుస్తూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, ఏంటి పిన్ని నువ్వు మాట్లాడే మాటలు, చిన్నపిల్లోడు హాస్టల్కి వెళ్తున్నాడు, వెళ్ళేటప్పుడు వాడి జాగ్రత్తలు వాడు చెప్పుకుంటాడు, మనం చెప్పాల్సిన జాగ్రత్తలు మనం చెప్పాలి, అంతేగాని అలా తిడతారో చెప్పు, అలా వెక్కిరిస్తారో చెప్పు అని చెప్పేసి ఇంద్ర ఇంకా మొత్తానికి సుభద్రని అరుస్తూ ఉంటే ఇంకా సుభద్ర అంటూ ఉంటుంది, అది కాదు ఇంద్ర, అంత పెద్ద స్కూల్లో చేర్పిస్తే వాడు వారం వారం వచ్చి వెళ్తే ఇంకా చదువు ఎలా నేర్చుకుంటాడు, నువ్వు అమౌంట్ కట్టిన దానికి ఇంకా నీకు లాభం ఏముంటుంది అని చెప్పేసి ఇంకా సుభద్ర ఇంద్రాని అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా నోరు తెరిచి బాబీ ఏదో జవాబు చెప్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది.